జీవో నెంబర్ ముప్పైలో కాపుల ఆర్థిక పరిస్థితి ఎలా ముందుకెళ్లాలన్న అంశాలే ఉన్నాయని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. గతంలో వచ్చిన జీవోలో అవసరమైన విషయం లేదన్న ఆయన బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా ఈ జీవో జారీ చేసినట్లు తెలిపారు. కాపు, తెలగ, బలిజ, ఒంటరిపై ఎక్కడా జీవోలో రాలేదన్న ముఖ్యమంత్రి జీవో నెంబర్ ముప్పై ఇవ్వాలని కోరుతున్నా దాని ద్వారా ఉపయోగం లేదన్నారు. అది కేవలం కమిషన్కు పరిశీలన అంశం మాత్రమేనని తెలిపారు. దీనిపై నాడు మాట్లాడిన వారంతా ప్రస్తుతం రాజకీయాలు చేస్తున్నారని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు.
దీంట్లో ఏమీ లేదు. దీంట్లో ఇచ్చింది ఇంటెన్షన్ తెలియజేశారు. బి కాపుల్ని బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఇంక్లూడ్ చేస్తామని పద్నాలుగు కమ్యూనిటీలు ఇంక్లూడ్ చేశారు. ఇష్యూ చేసిన తర్వాత సక్సెసివ్ గవర్నమెంట్స్ పుట్టస్వామి ఇది ఉండడం, తర్వాత వచ్చినటువంటి జస్టిస్ దాల్వాయ్ సుబ్రహ్మణ్యం, ఇది పద ఇరవై రెండు పదకొండు రెండు వేల నాలుగు నుంచి ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల పదకొండు వరకు ఉంది. మీకు రెండు షీట్లు ఇచ్చాను కంపారిజన్లో. ఆ కంపారిజన్లో మీరు చూస్తే ఒకటి ఇందులో ఉండే కమ్యూనిటీ నెంబర్ ఎయిట్ ఉంది. నెంబర్ ఎయిట్ వచ్చి పట్రా, నెంబర్ త్రీ. ఇది జీవో నెంబర్ ఎయిట్ కింద B C W department twenty eight two thousand six ఇచ్చారు. ఇవన్నీ ఆ రోజుండే కమిషన్ రిపోర్ట్ బేస్ చేసుకుని వాళ్ళందరినీ బీసీలో ఇంక్లూడ్ చేశారు డిఫరెంట్ గ్రూప్స్లో. ఇక్కడ నేనేం చెప్పాను, సేమ్ థింగ్ మేము చేయబోతున్నాం, బీసీ కమిషన్ వేసాం, ఆ కమిషన్ మొత్తం ప్రాసెస్ చేస్తారు. ప్రాసెస్ చేసిన తర్వాత గవర్నమెంట్కి రికమెండేషన్లు వస్తాయి, దానికి కూడా కాలపరిమితి ఇచ్చాం. ఆ కాలపరిమితి ప్రకారం భవిష్యత్తులో ఏ విధంగా చేయాలనో మేము తొందరలో నిర్ణయం చేసుకుంటాం. కాపులు వెనుకబడి ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేవు. ఇవన్నీ చూసిన తర్వాత తప్పకుండా వాళ్లకు వెనుకబడిన తరగతుల్లో పెట్టి వాళ్ళని అన్ని విధాలు ఆదుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం. అయితే వెనుకబడిన వర్గాలకు ఏమాత్రం నష్టం జరగకుండా చేయాలని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాం. జీవో నెంబర్ ముప్పై ఏమంటారు, ఏమని ఇవ్వాలి, ఏముంది జీవోలో? మీరే చెప్పండి, మీరు అందరూ ఆలోచించి చెప్పండి, ఏముంది జీవోలో? ఇప్పుడు దానికి పర్సంటేజ్ ఇవ్వాలన్నా, ఆర్థిక క్రైటీరియా కావాలన్నా, ఏ గ్రూపులో పెట్టాలన్నా కావాలన్నా, ఎవరి వాళ్ళ రిపోర్ట్ దానికి? నేను ఆ జీవో యాజ్ it is ఇవ్వమంటారు, జీవో ఇస్తాను, ఏమవుతుంది? జీవో ఉంది, కొత్తగా ఇచ్చేది ఏముంది జీవో? ఇంకా దానికి ఏమీ ఇది లేదు, స్పెసిఫికేషన్స్ లేవు. గవర్నమెంట్ యొక్క మనోగతం వేరే కమ్యూనిటీస్కి ఇచ్చారు, దీనికి మాత్రం ఇవ్వలేదు. దాని ఎప్పుడు ఇచ్చారు? రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఇచ్చారు, అప్పుడు ఎందుకు చేయలేదు?